ఉన్నటువంటి ప్రజానీకం యావత్తు కూడా మంచి చేసేలా ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి ఈ బడ్జెట్ ప్రజారంజక బడ్జెట్ అని చెప్పేసి ఘంటాపదంగా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏదైనా చర్చకు లేదంటే అబద్ధాలు చెప్పడానికి సిద్ధంగా తయారేసి మళ్ళీ కూడా ముందుకొస్తే వాస్తవ పరిస్థితులు తెలిసే రకంగానే ఎక్కడైనా చర్చకు సిద్ధమని చెప్పేసి కూడా ఆయనకు సవాలు విసురుతూ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడులు కాదు కదా, కనీసం గుంతల్లో గంపడు మన్నేసినటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజున ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాం, ఈ ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం కోసం కావచ్చు, యువతకు ఉద్యోగాల రూపకల్పన చేసేటువంటి పరిస్థితులే కావచ్చు, నిరుద్యోగులను ఆదుకోవాలని ఒక తపనతో కావచ్చు, విద్యార్థులకు అండదండగా ఉండాలనే ఆలోచనతో కావచ్చు, మొన్నటికి మొన్న ఫీజు రీయింబర్స్మెంట్ 100% చేసినటువంటి పరిస్థితులు కావచ్చు, గతంలో తల్లికి వందనం కావచ్చు, సామాజిక పెన్షన్లు 4,000, 6,000, 15,000 ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, మళ్ళీ కొత్త పెన్షన్లకు డిమాండ్ వస్తుందని అసెంబ్లీలో మంత్రివర్యులను ప్రశ్నిస్తే మళ్ళీ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కూడా తొందరలోనే ప్రకటిస్తామని తెలియజెప్పడం కావచ్చు, ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమంలో త్వరితగతిన ముందుకు పోయేటువంటి పరిస్థితులు కావచ్చు, ఆదరణకు నోచుకొని పూర్తిగా అయినటువంటి టిడ్కో హౌసింగ్ని తొందరలోనే, అతి తొందరలోనే ఏప్రిల్ కల్లా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచన కావచ్చు, రాష్ట్రంలో రోడ్ల మరమ్మతులు కావచ్చు, కొత్త రోడ్లు కావచ్చు నిర్మించేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు కావచ్చు, రైతాంగానికి వెన్నుదన్నుగా అన్నదాత సుఖీభవ పేరు మీదే కాదు, రైతాంగానికి అన్నదాత సుఖీభవతో పాటు ధరల స్థిరీకరణకు ఇచ్చేటువంటి కేటాయించినటువంటి నిధులు కావచ్చు, అంతే స్థాయిలో గతంలో 300 కోట్లు వెచ్చించి 1200 కోట్లు ఎక్కువగా ఖర్చు చేసినటువంటి పరిస్థితులు కావచ్చు, ఈ రోజున మళ్ళీ బడ్జెట్లో 500 కోట్లు కేటాయించి ఇంకా అవసరమైతే ఇంకా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడానికి కూడా ప్రభుత్వం సుముఖంగా ఉండడం కావచ్చు, వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయడం కావచ్చు, అంతే స్థాయిలో విద్యుత్ రంగానికి కేటాయింపులు కావచ్చు, ఏదైతే సబ్సిడీలు కూడా ప్రభుత్వమే భరిస్తూ విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, ట్రూ అప్ ఛార్జెస్ లేకుండా ట్రూ డౌన్ ఛార్జెస్ తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం చరిత్రలో ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.